Hi to all, very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ కావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజినేట్గా అవడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ ప్రవర్తనలో మార్పు అనేది వస్తుందా, మీ గురించి ఆలోచనలు, వారి ట్రూ కరెంట్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఫస్ట్ వన్ సన్ వచ్చిందండి. 100% మీ యొక్క వ్యక్తి ప్రవర్తనలో మార్పు అనేది వస్తుంది. సన్ మూన్ వచ్చిందండి. Sun, moon, high priestess, temperance, fourth one, fifth ఏమో హ్యాంగ్డ్ మ్యాన్, సిక్స్త్ వన్ ఏమో seven of pentacle, seventh one five of pentacle, eighth one page of swords, ninth one the world card, 10th one ఏమో ఏస్ ఆఫ్ కప్స్ రావడం అయితే జరిగిందండి. మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తనలో 100% మార్పు వస్తుంది. వారు కూడా మారడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వారికైతే ఇప్పుడు మీ పైన చాలా లస్ట్ ఎనర్జీస్ అయితే ఉన్నాయండి. వారి లైఫ్లో ఒక ఉమెన్ అనే ఉంది అండి. మీ యొక్క పార్ట్నర్ యొక్క లైఫ్లో అది అంటే మీ అత్తింటి వారి తరపున అయినా అయి ఉండొచ్చు, లేదా ఆపోజిట్గా తీసుకోండి. మీ తరపున మేల్ అయినా ఫీమేల్ అయినా ఆపోజిట్లో తీసుకోండి. మీ యొక్క అత్తగారు లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా కూడా మీ యొక్క పర్సన్ అయితే తను ఎలా అంటే కంట్రోల్గా ఉంచుతుందన్నమాట. తన కంట్రోల్లోనే ఉంటున్నారు. తనే మీ యొక్క పార్ట్నర్కి థర్డ్ పార్టీని అరేంజ్ చేయడం అయితే జరిగిందండి. తనకు తెలిసే మీ యొక్క ప్రవర్తనలో ఇన్ని మార్పులు, ఇన్ని చేర్పులు ఇవన్నీ రావడం అనేది జరిగింది. వారి కంట్రోల్లో ఉండి మిమ్మల్ని మీ యొక్క పర్సన్ తిట్టడం, కొట్టడం, అబ్యూజ్ మాటలు అనడం, ఏం చేస్తావో చేసుకో, నీకు నాకు ఏ సంబంధం లేదు అనడం, ఈ రిలేషన్ ఎండ్ అయింది అనడం, మిమ్మల్ని చాలా మైండ్ గేమ్స్, ట్రిక్స్ ప్లే చేసి మీ యొక్క ఎమోషన్స్ తోటి మీ పర్సన్ అయితే గేమ్స్ అయితే ఆడుకున్నారండి. మీ యొక్క ఆ లేడీ అయితే డెవిలిష్ నేచర్ ఉన్న లేడీ, మంచి ఆవిడ అయితే కాదు. ఆవిడ వల్లనే మీకు ఈ పరిస్థితి అయితే ఏర్పడ్డది. కానీ ఇప్పుడు ఆవిడ కూడా చాలా గొడవలు అయితే పెడుతూ ఉందండి. ఎప్పుడు గొడవలే జరుగుతూ ఉన్నాయి ఇద్దరి మధ్యలో. మంచి ఎమోషన్స్ పరంగానైనా బంధం పరంగానైనా బాగాలేవు. ఇప్పుడు వాళ్ళ మదర్ అయినా కానీ, మీ యొక్క పార్ట్నర్ యొక్క మదర్ అయినా కూడా ఆవిడ చెప్పినట్టు మీ పర్సన్ వినట్లేదు. మీ పర్సన్కి ఆవిడకి ఇద్దరికి ఈగో క్లాషెస్ అనేటివి వస్తూ ఉన్నాయి. ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనుకుంటూ ఉన్నారు. సొంత పేరెంట్స్ అయినా కూడా అనుకుంటూ ఉన్నారు. వీరు ఎలా ఉంటూ ఉన్నారంటే జనాలు చూసేటప్పుడేమో చాలా బాగా ఉన్నట్టుగా నటిస్తూ ఉన్నారు. కానీ ఒకే దగ్గర ఉన్నా కూడా, కలిసి ఉన్నా కూడా వారికి ఇద్దరి మధ్యలో అయితే మంచి కమ్యూనికేషన్ అయితే లేదు. బ్యాడ్ కమ్యూనికేషన్ అనేది ఉంది. ఎలాగనంటే వీరి వల్లనే ఈ యొక్క స్త్రీ ఎలా ఫీల్ అవుతుంది అని అంటే, మేబీ మీ పార్ట్నర్ యొక్క మదర్ అయి ఉండొచ్చండి. అంటే ఇతని ఈ మీ యొక్క పార్ట్నర్ వల్ల తనని మీ గురించి ఇతరులు మాటలు అంటూ ఉన్నారు. అంటే ఈవిడ వల్లనే మీకు ఈ పరిస్థితి వచ్చింది, మీ అత్తగారి వల్లనే మీకు ఈ పరిస్థితి వచ్చింది. అంటే ఆవిడ ఒక ఆడామె కాదా అనడము, ఆవిడ నిందించడము, ఆవిడ ఒకప్పుడు కోడలై రాలేదా, ఇలా చేస్తుందా అలా చేస్తుందా అని నిందిస్తూ ఉన్నారన్నమాట. తనని నిందించడం తనకి చాలా ఎలా అనిపిస్తుందంటే ఎబ్బెట్టుగా, ఇతరులతోటి ఏదన్నా కమ్యూనికేషన్ చేసేటప్పుడు వారి ప్రవర్తనే కరెక్ట్, వారి ప్రవర్తనే కరెక్ట్ అని ప్రతిసారి చెప్పుకున్నా కూడా ఇతరులని వాళ్ళని ట్రిగ్గర్ చేసి మాట్లాడడం, ఏదో ఒకటి అనడం, ఇదంతా తనకి చాలా ఘోరంగా అనిపిస్తుంది అనమాట. అనిపించడం వల్ల ఆవిడ ఎలా ఫీల్ అవుతుందంటే, ఏంటి నాకు నేను అనుకున్నది డబ్బు కోసమే కదా నేను ఇదంతా చేశాను అంటే, తనకి మేబీ మీ యొక్క పర్సన్లో మీరు తను మిమ్మల్ని అంత పగపట్టడానికి రీజన్ ఏమై ఉంటుందంటే, మేబీ ఆవిడకు మీరు నచ్చి ఉండరండి. మీ అత్తగారైనా కూడా. అంటే కొన్ని ఫ్యామిలీస్లో ఎలా ఉంటాయంటే అత్త మెచ్చని కోడల్ని చాలా టార్చర్ అయితే చూపిస్తుందండి. అలా అన్నమాట. అలా చాలా టార్చర్ అయితే మీకు పెట్టి చూపెట్టడము, మీ యొక్క పర్సన్కి తనే థర్డ్ పార్టీని అరేంజ్ చేయడము అలా అనమాట. తనకి తెలియకుండా మీ యొక్క పర్సన్కి అదర్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళేంత ధైర్యం లేదు. ఆవిడ కంట్రోల్లో వండుకుంటేనే అదర్ ఆప్షన్ అనేది చూసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు తనే మీరు అదంతా ఇతరులకు చెప్పి ఉండి ఉంటారండి. మీ యొక్క అత్తగారి ప్రవర్తన ఇలా ఉంది, తను నా యొక్క పార్ట్నర్కి అదర్ రిలేషన్లోకి వెళ్ళడానికి తన పాత్ర ఎంతో ఉంది అని మీరు అందరి ముందు చెప్పి ఉంటారు. అది కూడా తనకి చాలా ఎలాగా అనిపిస్తుంది అంటే భారంగా, బర్డెన్గా అనిపిస్తుంది అనమాట. తను చేసింది తప్పు అనమాట. ఆవిడైతే మంచి లేడీ కాదు, చాలా కన్నింగ్ ఉమెన్ అనమాట. ప్రతిదీ తన కంట్రోల్లోనే ఉండాలి. అంటే తనకి ఇంకా సంతానం మీ యొక్క పార్ట్నర్ కాకుండా మిగతా వారు ఉన్నా కూడా తను మీ పైన ఎందుకు ఫోకస్ పెట్టిందంటే తన క్యారెక్టర్ బ్యాడ్, తనని కూడా మీరు గుర్తించడం అనేది జరిగింది. ఆమెను మీరు క్రిటిసైజ్ చేయడం వల్ల ఆవిడ మీ పైన పగ పెట్టేసి మీ పార్ట్నర్ని ఆవిడ గ్రిప్లోకి తీసుకొని మీ యొక్క పార్ట్నర్ లైఫ్ని, మీ లైఫ్ని అలా నాశనం చేయడం అయితే జరిగిందండి. ఆవిడైతే మంచి ఆవిడ కాదు. ఇప్పుడు ఆవిడతోటి కూడా మీ యొక్క పార్ట్నర్కి అయితే గొడవలు జరుగుతున్నాయి. మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే మీ వ్యక్తి కూడా తను థర్డ్ పార్టీస్ని చూజ్ చేసుకొని డబ్బు కోసం వారి లైఫ్లోకి వెళ్ళడం చాలా బాధపడుతూ ఉన్నారండి. డబ్బు అన్నమాట, డబ్బు అనే 24x7 ఎప్పుడు డబ్బు గురించే ఈ ఉమెన్ మీ యొక్క పర్సన్కి మోటివేషన్ చేస్తుందన్నమాట. అంటే ఎలా వస్తుంది, ఆస్తులు ఎలా వస్తాయి, ఎప్పుడు డబ్బు పైననే యావ అనమాట. డబ్బు, బంగారం, స్థిరాస్తుల పైన ఈవిడకి ఎక్కువ ఆపేక్షణ ఉన్నది ఉంటుంది. ఆ డబ్బు, ఆస్తులు, భూములు ఇలా వీటిపైన ఈ యొక్క ఉమెను మీ పర్సన్ చేత మిమ్మల్ని చాలా టార్చర్ అయితే పెట్టించిందండి. ఇప్పుడు మీరు మీ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడానికి కూడా కేవలము డబ్బునే రీజన్, మెయిన్ రీజను. అది చూపిస్తూ మిమ్మల్ని ఆవిడ చూస్తేనే చాలా హేట్, అంటే తనకి మీ పైన చాలా హేట్ రేట్ అనేది ఉండేదన్నమాట. అంటే మీరు తన కంటే కూడా అంటే మేబీ అంత పగ అయితే పట్టొద్దు, అంటే కోడలు is equal to ఒక డాటర్ అనమాట. కానీ ఆవిడ మిమ్మల్ని ఎప్పుడూ అలా చూడలేదు. తను ఏంటంటే తన యొక్క తనకి ఎంతసేపు తన సెల్ఫ్ డబ్బా కొట్టాలన్నమాట. ఎస్ బాస్ నమస్కారం అనేలాగూ చేసి ఉండాలి, అలాంటి వ్యక్తిత్వం. బట్ మీరు ఆవిడని క్రిటిసైజ్ చేయడం వల్ల ఆవిడ తట్టుకోలేక మీ పైన చాలా పగబట్టి చాలా మిమ్మల్ని అయితే మీ యొక్క పర్సన్ చేత చాలా టార్చర్ అయితే పెట్టించింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తున్నాయండి. ఈవిడైతే చాలా డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెను. ఆవిడ చేతిలో మీ యొక్క పర్సన్ ఆవిడ కంట్రోల్లో ఉండడం అయితే జరుగుతుంది. కానీ తన లోపల ఇప్పుడు మీ యొక్క పర్సన్ యొక్క యాటిట్యూడ్ ఎలా అంటే తన ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా తన బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉండి ఉంటారు కదా, వాళ్ళతోటి మీ యొక్క పర్సన్ అయితే కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మరి వారి లైఫ్ ఎందుకు చేయలే, మా యొక్క మదర్ అయినా ఫాదర్ అయినా ఎవరైనా కూడా ఇలా ఎందుకు చేశారు, నా జీవితంతో ఆడుకుంటూ ఉన్నారని తనకి ఇప్పుడైతే అర్థమవుతుంది. మీ లైఫ్లో మీకు నేను ఏది మిస్ చేశానని కూడా తనైతే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ చేశారు వారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ చేశారు. ఇప్పుడు వారు ఉన్న సిచ్యువేషన్లో హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి కూడా మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు.
ముందుకు మీరు వెళ్తూ ఉన్నారు. తన కోసము చాలా మీరు ఫైట్ చేయడం అయితే జరిగిందండి. మేబీ ఇది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అండి. కొందరేమో అది ఎలా అంటే లవర్స్ అయినంటే అంటే మ్యారేజ్ కాకున్నా కానీ ఇట్లా ఒక ఆ పర్సన్కి మీకు రిలేషన్ ఉండుంటే మేబీ లవర్స్ అయినా కూడా మీ ఫ్యామిలీస్లో మ్యారేజ్ కాకుండా చుట్టరికాలు ఉంటాయి కదా, అలా అనమాట. ఆ అత్త పాత్ర అయితే చాలా ఉందండి. ఆవిడ చాలా కన్నింగ్ ఉమెన్ అనమాట. ఆవిడ వల్లనే మీకు ఈ సిచ్యువేషన్ అయితే ఏర్పడ్డది. బట్ ఇప్పుడు మీ యొక్క పర్సన్కి మీ పైన అయితే చాలా లస్ట్ ఎనర్జీస్ ఉంది. మీరు చాలా బ్రైట్గా ఉన్నారు. మీకు చేసిన నమ్మక ద్రోహం అంతా కూడా తనకి గుర్తొస్తుంది. గుర్తుకు వచ్చేసి చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి యూటర్న్ తీసుకొని రావాలి అని కూడా వాళ్ళు మిమ్మల్ని అయితే మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. కానీ అది మీకు తెలియదు. మీ పర్సన్ మీ వెనకాల స్టాక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని 24x7 మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు తన కళ్ళకైతే చాలా స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారు. మీరు అంటే మీరు తనతోటి ఉన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ ఈ వర్క్ చేసేవాళ్ళు, ఈవినింగ్ వరకు మీరు చేసే వర్కులన్నీ, మీ నీట్నెస్ అదంతా ప్రతిదీ కూడా తనకి గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. నేను చాలా మా యొక్క నా లైఫ్లో ఉన్న ఆవిడ పాత్ర నేను ఎందుకు నేను ఆవిడకి అంత వాల్యూ ఇచ్చాను, నేను నా పర్సన్ ఎందుకు మిస్ చేసుకున్నాను, ఆవిడకి ఎందుకు అంత ఎమోషన్స్ వాల్యూ ఇచ్చేసి నెత్తిన పెట్టుకొని ఊరేగాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వారి వల్లనే నా లైఫ్ ఇలా అయిపోయింది అంటే ఇప్పుడు ఎవరైనా ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాలి కదా. ఇప్పుడు తను ఎలా అయిపోయిందంటే మీ యొక్క వ్యక్తి ప్రవర్తన వల్ల తన జీవితము, మీకు కనుక కిడ్స్ ఉంటే మీ కిడ్స్ జీవితము, మీ జీవితము, ఇంతమంది లైఫ్ స్పాయిల్ చేయడం అనేది జరిగింది ఆ ఒక్క ఉమెన్ వల్ల. అంటే మరి ఆవిడ కూడా మ్యారేజ్ చేసుకుంటుంది, ఆవిడ పిల్లల్ని అంటుంది, ఆవిడ లైఫ్ అనేది బాగానే ఉంటుంది కదా. అంటే మిమ్మల్ని అంత కక్షపూరితంగా ఆవిడ చేసేసింది అనమాట. మీ జీవితంతో ఆడుకోవడం అయితే జరిగింది. ఆవిడైతే అంత మంచి ఆవిడైతే కాదండి. మిమ్మల్ని చాలా ఎలా అంటే మిమ్మల్ని చూస్తే మీరు తనకి ఎలా కనబడేవారంటే మీరు ఆవిడకి మీ అత్తగా క్యారెక్టర్కి మీరు వ్యూవర్స్ అయితే చాలా స్మార్ట్గా, నీట్నెస్గా, కొంచెం నిక్కచ్చగా ఉండి ఉంటారు. తన అడుగులకి మడుగులు అనేది ఒత్తకపోవడం వల్లనే మీ అత్తగారు మీ పైన పగబట్టడం అనేది జరిగింది. అత్త మెచ్చని కోడలు నెగలడం అనేది చాలా కష్టం అండి. అలా మిమ్మల్ని చేయడం అయితే జరిగిందండి. ఆవిడ మీకు చాలా ఇబ్బందులకైతే గురి చేసేసింది. ఆవిడైతే మంచి ఆవిడ కాదు. మీ యొక్క పర్సన్ ఇల్లీగల్ అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్లోకి వెళ్ళడానికి రీజన్ కూడా ఆవిడనే. ఆవిడకి కూడా తెలుసు మీ యొక్క పర్సన్ యొక్క ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్. వారి ద్వారా మీ పర్సన్ తీసుకొచ్చే మనీతోటి ఈవిడ ఆస్తులు, గోల్డ్, బంగారం ఇలాంటివన్నీ స్థిరాస్తులన్నీ కొనుక్కుని ఉండే ఉమెన్ అన్నమాట. అంటే ఇంకా ఈ మీ యొక్క పర్సన్ని యూజ్ చేసేసి మీ పర్సన్ని వారి లైఫ్లోకి పంపించేసి వారు ఇంట్రెస్ట్కి ఇచ్చిన మనీ, ఇచ్చిన పెట్టుబడులు అనేటివి ఇంకా మిగతా సంతానానికి యూజ్ చేసుకునే పర్సన్ అనమాట. అంటే మీ అక్కడ కష్టం ఒకరిది, అంటే ఇక అది ఒక విధమైన మీ యొక్క పర్సన్ కష్టమే అనుకోవాలండి, అది తప్పుడు రూట్లోకి వెళ్ళినా కూడా. కానీ అది బదనం మీ పర్సన్ కావడము, ప్రాఫిట్ ఆవిడ పొందడము, ఆ ప్రాఫిట్ ఆవిడ సంతానం, ఆవిడకి నచ్చిన సంతానం పొందేలాగా చేసిందనమాట. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. చాలా కన్నింగ్ డెవిలిష్ నేచర్ అండి. ఇవి ఎవరు ఎనర్జీస్ కామెంట్ చేయండి. మీ పర్సన్ అయితే ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. తను ఏం కోల్పోయారో అర్థమైంది తనకి, మీతోటి అయితే రీయూనియన్ అయితే కావాలనుకుంటూ ఉన్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్లో చేంజెస్ అయితే రావడం అంటే చేతులు కాలిన తర్వాత ఎవరైనా ఆకులు పట్టుకుంటారు అంటారు కదా, అలా అనమాట. ఇప్పుడు చాలా ఒంటరిగా ఉంటున్నారు, ఒక్కరే ఉంటున్నారండి సింగిల్గా. మీ గురించి దేవుడికి చెప్పుకుంటూ ఉన్నారు, మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారు తన లైఫ్లోకి అనేసి. మీ ఈ యొక్క పర్సన్ లైఫ్ ఎలా చేసేసిందంటే ఆవిడ మొత్తం టోటల్గా జీవితంలో ఏం మిగలకుండా టోటల్గా ఖాళీ అనేది చేసేసింది. అంతే కదా, కొందరు అలానే చేసేస్తారు. కొడుకుల పైన ఈర్ష్యతోటి లేదా నచ్చని అల్లుళ్ళ పైన అది ద్వేషాలు అనేది పెట్టుకొని నచ్చిన వాళ్ళవి నచ్చని వాళ్ళవి తీసుకొని నచ్చిన వాళ్ళకి పెట్టేసుకుంటూ ఉంటారు. కొందరి పెద్దలు అలాగే ఉంటారండి. మీ యొక్క అత్త యొక్క పాత్ర కూడా అలాంటిదే అన్నమాట. మిమ్మల్ని అయితే మీ జీవితాన్ని అయితే మీ టోటల్ ఫ్యామిలీ లైఫ్ తోటి ఆవిడ ఆడుకుందండి. ఆవిడ ఎలా అంటే మీ యొక్క పర్సన్ ఎప్పుడు కూడా అది గేమ్కు ఈ ఆట ఆడాలి, లే సిద్ధంగా ఉండు, రెడీగా ఉండు, ప్రిపేర్గా యుద్ధం చేయడానికి అనేలాగు చేపిస్తూ ఉండేదన్నమాట. తన లైఫ్ తను చూజ్ చేసుకునేది తప్ప మీ యొక్క పర్సన్ గురించి ఆలోచించబోయేది. మీ పర్సన్ ఏమో ఎలా అంటూ ఉన్నారంటే, నాకు లవ్ అనేది ఉంది, బట్ నేను ఎక్స్పోజ్ చేయలేను, నేనున్న సిచ్యువేషన్లో నాకు చాలా ఉంది, కానీ ఆవిడను నేను చేజ్ చేయలేను అంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే నాకు ప్రేమ ఉంది కానీ నేను ఆవిడను చేజ్ చేయలేను, నాకు చాలా ఇష్టం కూడా ఉంది, అదంతా నేను నా మనసులోనే పెట్టుకొని ఉంటూ ఉన్నాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనకి ఇంకా ఎలా అనిపిస్తుందంటే, నేను పడుకునేటప్పుడు గిట్లా నాకు చాలా నువ్వు గుర్తుకొస్తున్నావు, చాలా క్రష్ అనేది ఉంది నీ పైన, నేనేం చేయాలి, ఉన్నా కానీ నాకు సిచ్యువేషన్స్ అనేటివి నా చేతిలోకి రాలేకపోతూ ఉన్నాయి, నేను ఎంత కంట్రోల్ చేసుకున్నా కానీ అని వారైతే అంటూ ఉన్నారండి, అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు ఈ లైఫ్లో ఎలా అనిపిస్తుంది అని అంటే, నేను నీ జీవితాన్ని మొత్తము ఒక దొంగలాగా దోసేసుకొని వెళ్ళిపోయాను. అది ఆడవారైనా మగవారైనా, అంటే వాళ్ళకి అన్ని విధాలుగా ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, మెంటల్గా, ఆల్ ఎమోషన్స్ పరంగా లాస్ చేసేసారనుకోండి, కోలుకోలేని దెబ్బ కొడితే అన్నీ లాస్ అవ్వడం అయితే జరుగుతుంది.
పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు తను ఒక్కడే ఉండి పార్టీస్ చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఎవరితోటి కలవడం లేదు, ఎలోన్గా ఉంటున్నారు. ఎవరితోటి తన ఎమోషన్స్ అనేటివి షేరింగ్ చేసుకోవట్లేదు. ఇతరులు అన్న మాటలకు కూడా తను చాలా అయితే బాధపడుతూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే తన లోపలైతే చాలా పశ్చాత్తాప ఫీలింగ్ అయితే రావడం అయితే జరుగుతుందండి మీకు చేసిన దానికి. ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే తను చాలా భయంగా, మీరు తనకి డోర్ అనేది ఓపెన్ చేస్తారా లేదా, అసలు తనకి దారి అనేది కనబడట్లేదు. అలా అయితే మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే గతంలో లాగా లేరు. నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. డబ్బు పరంగా ఇబ్బందులే ఉన్నాయి. ఒంటరిగా ఉండి జీవితంతో యుద్ధం అయితే చేస్తూ ఉన్నారండి. మీ పైన చాలా లస్ట్ ఎనర్జీస్ అయితే ఉన్నవి. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. ఒంటరిగా ఉంటున్నారు. అంటే ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతున్నారంటే తను చేసుకున్న తనకే వచ్చేసింది. తను చాలా అంటే వాళ్ళ ఇప్పుడు ఈ డెవిలిష్ నేచర్ ఉన్న ఉమెన్కి కూడా తను చాలా ప్రయారిటీ ఇవ్వడం వల్లనే తన లైఫ్ ఇలా అయితే అయిపోయింది. అంటే ఎంత మదర్ అయినా, ఎంత తనకి నచ్చిన ఇష్టం ఉన్న పర్సన్ అయినా కానీ ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచలేదు తను. ఎలాగానంటే ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చారు మిమ్మల్ని అనవసరమైన పర్సన్గా. అలాంటప్పుడు మీతోటి బంధంలోకి వచ్చి మీది లైఫ్ని ఇలా నాశనం చేయాల్సిన అవసరం లేదు. తన లైఫ్లో తను ఉండి తనకు నచ్చిన పర్సన్ని తన లైఫ్లోకి ఇన్వైట్ చేసుకోవాలి, వారితోటి హ్యాపీగా ఉండాలి. మిమ్మల్ని ఇలా ఇప్పుడు ఎలా చేశారంటే అది ఎలా అంటే రెండిటికి చెడ్డ రేవటిలాగా చేశారు. అంటే ఆ ఇంటికి కాకుండా ఈ ఇంటికి కాకుండా, అంటే అత్తింటి వారికి కాకుండా పుట్టింటి వారికి కాకుండా నడి మధ్యలో ఉండేలాగా చేసి మీకైతే చాలా ఇబ్బందులు అయితే పెట్టడం అయితే జరిగిందండి. మీకు చేసిన దానికి కూడా మీ యొక్క పర్సన్ అయితే కర్మ అనుభవించబోతూ ఉన్నారు. వారైతే చెడు కర్మలోకి ప్రవేశిస్తూ ఉన్నారండి. మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. వారికి మీకు కూడా రీయూనియన్ 100% ఉందండి, ఉంది. మంచి అయితే జరుగుతుంది. తన లోపలైతే మంచి ఆలోచనలే వస్తూ ఉన్నాయి. బట్ ఈవిడ సాగనివ్వడం లేదు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ కూడా అక్కడి నుంచి మూవ్ కావాలని కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఆ నుంచి బయలుదేరాలని, మీ వైపుగా రావాలని కూడా అనుకుంటూ ఉన్నారండి. అక్కడ ఉండే ఉద్దేశం కూడా లేదు తనకి. మీతోటి న్యూ బిగినింగ్ చేయాలి అని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ చేయాలని, నేను పోరాడుతాను ఇకపైన, అంటే మన రిలేషన్ గురించి నేను ఫైట్ చేస్తాను అని కూడా మీ యొక్క పార్ట్నర్ అయితే అంటూ ఉన్నారు. టవర్ వచ్చిందండి. అక్కడ కూడా గొడవలు, చాలా కొట్లాటలు అయితే జరుగుతూ ఉన్నాయి. తను మీతోటి ఉన్నప్పుడు కూడా ఈవిడ వల్ల చాలా ఇబ్బందులకైతే మీరు గురయ్యారు. ఆవిడ వల్ల మీ సంతోషాన్ని, మీ హ్యాపీ ఫ్యామిలీ అయితే ఆవిడ స్పాయిల్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలి. ఇలా హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్ ఇవన్నీ కూడా ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తనకి మీకు మే మంత్లో కంపల్సరీ రీయూనియన్ ప్రపోజల్ తన దగ్గర నుంచి అయితే మీకు వస్తుంది. మీరు వారు ప్యాచప్ కావడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి.
రాశుల పరంగా చూసినట్లయితే ఏ ఏ రాశులకు రెజొనేట్ కావడం అనేది జరుగుతుందో చూద్దాము. నేను వీటినైతే అన్ని షేక్ అయితే చేశానండి. తులారాశి, కుంభరాశి, సింహరాశి, మేషరాశి, కన్యారాశి, మకర రాశి, ధనస్సు రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దాము, ఎక్కువగా ఏ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది రెజొనేట్ కావడం అనేది జరుగుతుందో చూద్దామండి. Y letter, Q letter, S letter, V letter, E letter, C letter, A letter, X letter, P letter, D letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తాయో చూద్దామండి. తన విషయంలో, వారి పార్ట్నర్ విషయంలో ఏంజిల్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏమిటి? Within the next few months, కొద్ది నెలల్లో మీ ప్రశ్నలకు సమాధానాలు అనేటివి దొరుకుతాయి మీ పార్ట్నర్ విషయంలో అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. కాంప్రమైజ్, మీరు ఏదైనా కాంప్రమైజ్ కాకుండా నేను ఇలానే ఉంటాను అని అనకుండా కొన్ని విషయాలలో మీరు కూడా కాంప్రమైజ్ అనేది కండి. అంటే కొంచెం మీరు కూడా పట్టిన కుందేలుకు మూడే అనకుండా ఓకే, తప్పులు అనేటివి మానవ సహజం, మానవులే చేస్తారు కదా అని అనుకోండి, మనుషులే తప్పులు చేస్తారు కదా అని వారిని అయితే ఫర్గివ్ చేయండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీకు మీ ద్వారా ఎవరైనా సహాయం పొందాలి అని అనుకుంటే వారికి మీరు హెల్ప్ అనేది చేయండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. మీ అవసరం ఉన్న వారికి మీ యొక్క సహాయ సహకారాలు అనేటివి అందించండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నాయి. నో నీడ్ టు వరీ, దేని గురించి ఎక్కువగా దిగులు చెందకండి. మీ పర్సన్ విషయంలో అయినా, మీ కెరీర్ విషయంలోనైనా, మీ చుట్టూతల ఉన్న మీ యొక్క ఫైనాన్షియల్ ఇబ్బందుల పరంగానైనా, దేనికైనా కూడా అంటే అవ్వాల్సిన బాధపడాల్సిన దానికంటే మచ్ మోర్గా పడకండి అని మీకు ఏంజిల్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వెయిట్, కొద్ది కాలం వెయిట్ అనేది చేయండి. ఆ సిచ్యువేషన్ పరంగానైనా దేని పరంగానైనా కొంత ఓపిక అనేది పట్టుకోండి, వెయిట్ చేయండి అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానం చెప్తూ ఉన్నారండి. ఇలాంటివి అయితే వచ్చాయి. లవ్ ఒరాకిల్స్ కార్డ్స్ కూడా తీద్దామండి, వాటిలో మీకు ఏం సమాధానాలు వస్తాయో కూడా చూద్దాము.
ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో మీకు వచ్చే సమాధానాలు ఏమిటో చూద్దాం. I believe in you. మీ యొక్క పర్సను మిమ్మల్ని నేను నిన్ను నమ్ముతూ ఉన్నాను అని వారైతే మీకు ఏంజిల్స్ ద్వారా సమాధానాలు అయితే పంపుతూ ఉన్నారండి. మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే ట్రస్ట్ చేస్తూ ఉన్నారు. బట్ మీరే తన పైన అంటే 50-50 అనే ఛాన్సెస్ లాగా మీ ఒపీనియన్ అయితే ఉందండి. మీ ఒపీనియన్ కొంచెం క్లారిటీగా లేదు వ్యూవర్స్ది. అంటే తను మీకు చేసిన గాయాలు అలాంటివి కాబట్టి తన యొక్క బాధతోటే మీరు జర్నీ చేస్తూ ఉన్నారు. అదే మీ జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది. 100లో మీ యొక్క బాధనే మీకు 50% అయిపోయింది కాబట్టి తనని మీరు ట్రస్ట్ చేయడము, నమ్మడం, మీ చుట్టూతల ఎవరినైనా కూడా మీరు హోప్స్ అనేది కోల్పోయారు. మీ పైన మీరు తన వల్ల కోల్పోయారు కాబట్టి మీకు ఇది న్యాచురల్గా అనిపిస్తుందండి. అంటే న్యాచురల్గా అంటే మీకు ఇబ్బందిగానే ఉంది, కానీ అది మీ జీవితంతో పాటు ట్రావెల్ చేసుకుంటూ వెళ్తూ ఉంది కాబట్టి మీకు అదే జీవితంగా గడుస్తూ ఉంది. డే మొత్తం మార్నింగ్ లేచింది మొదలు మీకు ఈవినింగ్ మీ మైండ్లో 24x7 మీకు జరిగిన ద్రోహము, మీ పర్సన్ మీకు చేసిందే గుర్తుకొస్తుంది. బట్ మీరు అది ఎవరికి చెప్పుకోలేకుండా కుమిలిపోతూ మీ యొక్క లైఫ్ అనేది ముందుకు ట్రావెల్ చేసుకుంటూ పోతున్నారు. మీ పెయిన్ మీకు తప్ప ఇంకెవరికి తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్ మీరు వాటితోటి జర్నీ చేస్తూ ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ మీకు కూడా మంచి రోజులు అయితే రాబోతూ ఉన్నాయండి. కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. మీరు యూనివర్స్ని కూడా నమ్మండి అని మీకైతే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ యొక్క పర్సన్తో కూడా మీకు రీయూనియన్ అనేది ఉంటుందా లేదా, యూనివర్స్ ఇచ్చే సమాధానం ఏమిటో కూడా చూద్దాము. ఎస్ఆర్ నో స్టిక్కర్స్ అయితే తీద్దామండి. ఇందులో కించి ఓపెన్ అయిన స్టిక్కరే, అంటే క్లోజ్ అయిన స్టిక్కరే తీస్తానండి. మొత్తం క్లోజ్ అయి ఉంది. మీకు తనతో మీకు రీయూనియన్ అనేది ఉంటుందా అంటే ఇప్పట్లో అయితే లేదండి. నో అని అయితే వచ్చేసింది. మీకు ఇప్పట్లో అయితే రీయూనియన్ అనేది జరగదు, ఇది కరెక్ట్ టైం కాదు అనేలాగో మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. మీరు కొంతకాలం అయితే వెయిట్ చేయండి అనే విధంగా మీకు సమాధానం అయితే వచ్చేసిందండి. ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ ఇలాగైతే వచ్చాయి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ ఉంటేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేదంటే లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.